yadadriలో కొబ్బరికాయ కొట్టేందుకు కష్టాలు, ఇక కృష్ణశిల దెబ్బతింటుందని ఆరోపణలు. yadadri lakshmi narasimha swamy దివ్యక్షేత్రం పునర్నిర్మాణం తద్వారా భక్తుల సంఖ్య పెరిగింది. తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడంతో పాటు మొక్కులు చెల్లించుకుంటున్నారు. అయితే ఆలయానికి వెళ్తే ప్రతి ఒక్కరూ దేవుడికి కొబ్బరికాయ కొడతారు. అందుకోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తారు. అయితే yadadriలో కొబ్బరికాయ మొక్కులు చెల్లించుకునే భక్తులకు తిప్పలు తప్పడం లేదు. ఆలయ అధికారులు నిర్లక్ష్యం కారణంగా భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. క్యూలో కొబ్బరికాయతో వస్తున్న భక్తులను కాంప్లెక్స్ ప్రవేశం వద్దే ఆలయ సిబ్బంది నిలిపివేస్తున్నారు. వారిని విష్ణు పుష్కరిణి గుండం వద్ద, ఆంజనేయ స్వామి గుడి వద్ద టెంకాయ మొక్కు సమర్పించాలని సూచిస్తున్నారు. లేదంటే కొబ్బరికాయను సిబ్బందే తీసుకొని పక్కన పెట్టి దర్శనానికి పంపిస్తున్నారు. క్యూలో కుటుంబంతో వచ్చిన భక్తుల్లో ఒక్కరు కొబ్బరికాయ కొట్టేందుకు వెళ్తే వెంటొచ్చిన వాళ్ళందరినీ దర్శనానికి పంపిస్తున్నారు. అయితే సదరు భక్తుడు మొక్కు చెల్లించుకొని మళ్ళీ వరుస ప్రారంభంలో నుంచి వచ్చి దర్శనం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మళ్ళీ వరుసలో ప్రారంభం నుంచి వచ్చి దర్శనం చేసుకోవాలంట. అయితే ఆ తర్వాత తమ వారిని వెతుక్కుంటూ ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. కొబ్బరికాయ మొక్కును గతంలో గర్భగుడిలోనే స్వయంభుల వద్ద సమర్పించేవారు. ఆ తర్వాత గర్భాలయం గడప దాటి ధ్వజస్తంభం ప్రాంగణానికి పడమటి రాజగోపురం ఎదుట మార్చారు. ఆలయ అభివృద్ధి తర్వాత ఈ మొక్కు తీర్చుకునేందుకు ప్రధాన ఆలయం దరిదాపుల్లో కాకుండా ఆంజనేయ స్వామి గుడి వద్ద అవకాశం కల్పించారు. అయితే అందుకు సంబంధించిన సైన్ బోర్డు ఏర్పాటు చేయలేదు. దాంతో చాలామంది భక్తులు కొబ్బరికాయలతో ప్రధాన ఆలయం క్యూ లైన్లకు వచ్చేస్తున్నారు. అక్కడ సిబ్బంది నిలిపివేయడంతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంపై ఆలయ డిప్యూటీ సీఓ భాస్కర శర్మ స్పందించారు. కొబ్బరి నీళ్లతో కృష్ణశిల నేల దెబ్బతింటుందని మొక్కు చెల్లించే స్థలం మార్చినట్లు చెప్పారు. దానికి తోడు డ్రైనేజ్ పారుదలకు పీచు ఆటంకం కలిగిస్తూ దేవాదారదులు ధర్మాల్ అంటే దర్శనాలకు ఆటంకం ఏర్పడుతుందనే కారణంతోనే టెంకాయ పక్కకు కొట్టేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే భక్తులు మాత్రం అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అధికారులు అందుకు తగిన సైన్ బోర్డును ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.